Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర దేవస్థానం ఆలయ అనువంశిక అర్చకులను బదిలీ చేయనున్నారని తెలియటంతో భద్రాచలం ఆలయ అర్చకులు ఆందోళన చెందారు. తమ బదిలీలను నిలిపివేయాలని కోరుతూ భద్రాచలం శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావును కలిసి విజ్ఞప్తి చేశారు.
దానివల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే, ఒక ఈ ఆలయాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఆగమానికి సంబంధించి, ఒక్కొక్క సంప్రదాయానికి సంబంధించి ఉంటాయి.
ఏ ఆగమ శాస్త్రం అక్కడే ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, సీతారామ విష్ణు ఆలయం. ఇప్పుడు ఇలా మార్చడం మొదలు పెడితే జియో ఒకటి ఏదో ఇచ్చారు.
జియో ఏమని తీశారా దాన్ని?
ఇప్పుడు కొత్తగా జియో ఏదో ఇచ్చారు, జనరల్
అంటే మామూలు జనరల్గా ట్రాన్స్ఫర్ దానికి వచ్చింది
యాక్చువల్గా మీకు చెప్తాను కదా, క్యాన్సిల్ చేసేసారు.
ట్రాన్స్ఫర్
చేసేసారు. అవును, మొన్న ఈ మధ్య వచ్చింది.
జరగబోతుందని మీకు ఐడియా ఉందో లేదు కానీ అసలు టెంపుల్ ఈ అర్చకుల్ని ట్రాన్స్ఫర్ అనేది లేదు.
అవునవును.
వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు అక్కడ చేయవలసింది. తర్వాత వాళ్ళు ఎవరైనా పోతే కూడా వాళ్ళకి పరంపరగా వారసత్వాన్ని కంటిన్యూ చేయాలని ఒక జీవో వచ్చింది.
పరంపరగా
మీకు అది ఏదో ఉందో లేదో తెలియదు కానీ మిగతా టీవీ.
అంటే ఇప్పుడు కూడా దీన్ని అర్చకుల్ని చేయమని జీవో రాలేదండి. మామూలుగా జనరల్గా పెట్టిన దాంట్లో ఆ సర్వెంట్స్ అనే దాంట్లో అర్చకులు కూడా వస్తారు అంటూ ఒక లీక్ మామూలుగా బయటకు వదులుతూ మాకు కూడా ఈ ఆప్షన్ ఫామ్ అని చెప్పి అది ఇచ్చారు.
అంటే మా అందరికీ కూడా ఒక ఫామ్ ఇచ్చారు.
మీరు ఎక్కడెక్కడ కోరుకుంటున్నారు అది ఫిలప్ చేసి మాకు అర్జెంటుగా ఇవ్వండి అని కోరారు దేవస్థానం నుంచి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ లేదు,
ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా లేదు జీవో లేదు కదా.
ఎప్పుడూ లేదు, ఇంతవరకు లేదు అసలు.
ఎండోమెంట్లో ఈ ఆలయం 58లో వెళ్ళిందండి. అప్పటి నుండి ఇప్పటిదాకా అర్చకులకి ట్రాన్స్ఫర్ అనేది ఇక్కడే కాదు, ఏ ఆలయంలో ఎవరిని కూడా చేయలేదు, ఏ ఆలయంలో ఎవరికి లేదు అసలు.
ఏ ఆలయం నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను పుట్టంగా అయితే ఎక్కడ చూడలేదు. నేను పర్ణశాలలో ఉంటే పర్ణశాల చదువుకున్నాను.
ఎందుకంటే ఈ
అక్కడ ఉన్న పెద్ద అయ్య గారు అక్కడ.